ప్రేక్షకులందరికీ నమస్కారం ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు లలిత దేవుపాసలుజీ పట్నాయక్ గారు ఉన్నారు పహల్గ్ టెర్రరిస్ట్ అటాక్ ఆర్మీ అయితే నీటిగా బదిలిస్తుంది యుద్ధం అయితే ఆరంభం అయిపోయింది మీరు ఒక నలభై రోజుల ముందులే చెప్పారు యుద్ధం అనివార్యం ఖచ్చితంగా వస్తుందని చెప్పారు రాబోయే రోజుల్లో భారతదేశం పరిస్థితి ఏంటి యుద్ధం ఎంతవరకు వెళ్తుంది బ్రహ్మంగారి కాలజ్ఞానంలో యుద్ధాలు గురించి ఏం చేయగలిగారు అలాగే రెండు వేల ముప్పై నాలుగులో అనేది ఉంటారు చాలా మంచి ప్రశ్న వేశారంటే ఎందుకంటే ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం నలభై ఐదు రోజుల క్రితం ట్రిడిక్ట్ చేసాం ఇప్పటికీ ఛానల్స్లో ఉంది ముఖ్యంగా నావీ సంబంధంగా వస్తుంది అని ఎందుకంటే కూర్మ చక్రం అని ఉంటుందండి మనకి జన్మజాతకాన్ని మనం రీడ్ చేసేటప్పుడు ఎలా అయితే రాశి చక్రం వేసుకుంటామో ఈ దేశాల్లో ఏమవుతుంది అని చెప్పడానికి వరాహిమిరుడి యొక్క కూర్మ చక్ర విధానాన్ని బట్టి మనం చెప్పడం జరిగింది చూసి సో నార్త్ ప్లేసెస్లో అంటే ఆల్మోస్ట్ జమ్మూ కాశ్మీర్ ఇటువైపు కొంచెం ఉన్నాయని చెప్పుకున్నాం అలాగే జల సంబంధంగా కూడా వస్తుందని చెప్పుకున్నాం సో దాని పరంగానే పాపం పెహల్గామ్ చాలా దారుణమైన ఇది అది అసలు ఎవరు జీర్ణించుకోలే అనేది ఎందుకంటే అమాయకులండి ఏదో సరదాగా చూడడానికి వెళ్ళిన వ్యక్తులకి నీ మతమేమిటని అడిగి మరీ చంపేశారు చాలా దానికి ప్రతి ఇండియన్ కూడా ఒక సోల్జర్గా ఫీల్ అయ్యాడు ఎట్లాగైనా సరే వీళ్ళ పని పెట్టాలి ఇంత దారుణమా ఇప్పుడు వీళ్ళు ఏదో చేశారంటే ఒక వ్యక్తి అలా చంపేసేటప్పుడు ఒక అర్థం ఉందండి అసలు ఏమీ చేయకుండా అమాయకంగా అసలు వాడికి సంబంధం లేదు వాడేడు వీడోడు కూడా సంబంధం లేదు మరి ఇద్దరు వ్యక్తులు శత్రుత్వం ఉంది కొట్టుకున్నారంటే వేరే విషయం మన భారతదేశంలో హిందూ ముస్లిం క్రిస్టియన్స్ అందరం కూడా ఒక అన్నదముల్లా ఉంటున్నాం నాకు మంచి ఫ్రెండ్స్ ఉన్నారు అయితే ఇక్కడ గొప్పతనం ఏంటంటే ఇంత జరుగుతున్నా కానీ మన ఫ్రెండ్స్ మనం వదిలిపెట్టట్ల వాడు హిందువా ముస్లిం అని చోట్ల వాడు అనవసరంగా చిచ్చు పెడుతున్నాడు అంటే ఏంటి వాళ్ళకి మనం కొట్టుకోవడం కావాలి వాళ్ళు టార్గెట్ చేసి చేశారంటే మనం మనం కొట్టుకోవడం కావాలంటే భారతదేశం పాడిపోవాలని వాడు ఆ ప్లాన్తో చేశాడు కానీ ఇది ఇది ఎట్లా ప్రిడిక్ట్ చేస్తారనే విషయం నేను మీకు ముందుగా చెప్తాను కూర్మ చక్రంలో ఎప్పుడైనా శనికుజులు గనక కోణస్థానాల్లోకి వచ్చినప్పుడు యుద్ధాలు జరుగుతాయి అయితే ఇక్కడ మరి యుద్ధం రూపంలో జరుగుతుందా ఎలా జరుగుతుంది అంటే ఎక్కువ అటాక్సే జరుగుతాయండి నేను పదిహేను రోజుల క్రితం కూడా జరిగినప్పుడు నన్ను ఇంటర్వ్యూ చేస్తే ఒకటే చెప్పాను అటాక్స్ ఎక్కువ జరుగుతాయి అది యుద్ధ రూపంలోకి మారుతూ ఉంటుంది కాకపోతే మూడవ దేశం ఎంటర్ అయితే మాత్రం యుద్ధంగా మారుతుంది దానిలో ఎవరికి నష్టము మనకేం నష్టం లేదు ఏం భయపడక్కర్లేదు మనం కాకపోతే ఏంటంటే వాళ్ళు భయపడుతూ ఉంటారు కాకపోతే కొంచెం ఈ క్రౌడ్ ప్లేసెస్ కొంచెం ఈ హిందూ దేవాలయాలు ఉంటాయి చూసారా హిందూ దేవాలయాలు కావచ్చు ఈ యొక్క సిక్ దేవాలయాలు కావచ్చు వీటి మీద ప్రమాదం ఉంటుందండి నేను వీటి మీద అటాక్ చేద్దామని చూస్తారు ఎందుకు దీనికి కారణం ఏమిటంటే ఎలా చెప్పగలుగుతారంటే దీనికి సూత్రాలు ఉన్నాయి కొన్ని స్పెసిఫిక్గా అది మహర్షులు ఇచ్చిన గొప్పతనం మనం చెప్పినా మన గొప్పతనం కాదండి జీరో పర్సెంట్ మనం ఎంతసేపు అమ్మవారి అనుగ్రహము మహర్షులు అందించిన ఈ యొక్క విద్య ఇదంతా కూడా అయితే ఇక్కడ ఎప్పుడైతే మీనరాశిలో శని సంచారం జరుగుతుందో ఇది ముఖ్యంగా ప్రార్థనా మందిరాల మీద ఆలయాల మీద టై జరుగుతుంది జరిగిందా జరగలేదు అనుకుంటున్నాను చదువుదామని చూసారనమాట కదా ఓకే ప్రయత్నించారు ఇంకొక పెద్ద కామెడీ ఏంటంటే మా దగ్గర అది ఉన్నాయి ఇది ఉన్నాయి అంటున్నారు మనం వెళ్ళి శుభ్రంగా మొత్తం చేసి వచ్చేస్తున్నారు కానీ వాళ్ళది ఒక్కటి రాలేదు చూసారా అంటే ఏమిటి ఇక్కడ జనాలు చాలా నష్టం పాకిస్తాన్లో జరగనుంది వీటి వల్ల పాపం మన వాళ్ళు ఎంతో సమయం పాటించి కేవలం టెర్రరిస్ట్ సంబంధించిన మాత్రమే చూస్తున్నారు ఎంత దయతో ఉన్నారంటే మన మిలిటరీ కూడా మన పిఎం కావచ్చు మిలిటరీ కావచ్చు మన వాళ్ళు రక్షణ దళాల్లో ఉండే వాళ్ళు కావచ్చు ఎంత జాగ్రత్తగా ఉన్నారంటే సామాన్య ప్రజలకేమీ కాకూడదనే భావనతోనే ఉన్నారండి అంత జాగ్రత్తగా ఉన్నారు సార్ అంటే మనం ఏంటి వాళ్ళు సామాన్య ప్రజలను అటాక్ చేసినా సరే మనం ధర్మం తప్పకూడదు మన భారతదేశం ఎందుకు ధర్మదేశం అంటారంటే ఇటువంటివి మనం ఎథిక్స్ పాటిస్తాం మనం కాకపోతే ఎప్పుడైతే ఈ యొక్క పాకిస్తాన్ అనవసరంగా తోక జాడిస్తుంది ఎక్కువ నష్టపోతుందండి అసలు పాకిస్తాన్ మొత్తం ముక్కలు ముక్కలు అవ్వడం ఎందుకు పనికి రాకుండా పోవడం జరుగుతుంది ఎందుకు అంటే శని ఎప్పుడూ ఉండనంతగా శని గురువులు యాక్ట్ చేస్తున్నారు ఇప్పుడు ఎలాగా అంటే శని మీనరాశిలో ఉంటూ ధనస్సును చూస్తూ ఎప్పుడు జరగలేదు గురువు మూడు రాసులు తిరుగుతున్నాడు ఈసారి ఈ సంవత్సరంలో వృషంలో ఉంటున్నాడు ఒక ఆరు నెలలు మిథునలోకి వెళ్తున్నాడు మళ్ళీ కర్కాటకంలోకి వస్తున్నాడు మళ్ళీ రిటర్న్ అవుతున్నాడు అంటే దాని అర్థం ఏమిటంటే గురువు ప్రజలకి కారకుడు ఈ ప్రజలకి కారకుడు అని గురువు పరుగులు తీస్తున్నాడు అత్యాచారంతో అంటే దాని అర్థం ఏమిటి ఇన్సెక్యూరిటీతో మిగతా వేరే దేశాలు ఏవైతే ఉన్నాయో పాకిస్తాన్ లాంటి దేశాలు అటు ఇటు పరుగులు తీయడం జరుగుతుంది వాళ్ళు చేసిన పిచ్చి పని వల్ల అక్కడ ఉండే అమాయకులు కూడా ఇబ్బంది పడతారు ఇప్పుడు ఒకసారి అటాక్ జరిగింది మన వాళ్ళు మన వాళ్ళ మీద పేహల్గా అటాక్ చేశారు దీన్ని చక్కగా చూసుకొని అక్కడ వాళ్ళ దీన్ని చేశారు అయిపోయిందిగా టెర్రరిస్ట్ క్యాంపుల మీద చేశారు అక్కడికి ఆపుకోవచ్చు కదా వాళ్ళు మళ్ళీ ఇంకోటి అటాక్ చేయడం మన వాళ్ళు ఎందుకు ఊరుకుంటారండి అసలు ఎందుకు ఊరుకోవాలి చెప్పండి మనకి శ్రీకృష్ణ పరమాత్మ ధర్మం ఒకటి నేర్పించాడు వాళ్ళు యుద్ధానికి వచ్చినప్పుడు నీ యుద్ధం చేయి అలాగే ఎంత చక్కటి చేశారంటే ఆపరేషన్ సింధూర్లో ఇద్దరు మహిళామనులు వాళ్ళ చేతి చేయించారు అంటే ఎంత సిగ్గుచేటు చూడండి అసలు పేరు కూడా సింధూ సింధూర్యాగా ఎందుకంటే నువ్వు ఇక్కడ ఒక స్త్రీ యొక్క బొట్టును చెరిపినందుకు నీకు అదే పెట్టొచ్చావు కాబట్టి చాలా గొప్పది ఇంకోటి ఏంటంటే మనం లోపలికి వెళ్ళి మరి కొట్టేసి వస్తున్నామండి అసలు ఇది ఇంకా నన్ను అడిగితే ఇది ఒక పెద్ద సునామీ ఇప్పటి వరకు జరిగింది ఒక రెండు చుక్కలు అంతే పెద్ద సునామీసుకోవాలని చెప్పి పాక్ ఆఫ్పై చేసుకుంటుందండి మరి అని మనం ఖచ్చితంగా జెండా పాపుతాం అక్కడ హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ రాసి పెట్టుకోవచ్చు ఎందుకంటే ఇక్కడ అది జరగాలి జరిగే యోగం ఇప్పుడు నడుస్తుంది గ్రహస్థితుల్లో కాకపోతే నేను అనేది ఒకటే కొంచెం ఈ కుజుడు కేతువు ఎప్పుడైతే సింహరాశిలోకి వస్తున్నారో కొంచెం మనం ఆలయాలు ఇప్పుడు అమర్నాథ్ యాత్ర లేకపోతే క్యాపిటల్ సిటీస్ సింహరాశి అనేది క్యాపిటల్ సిటీస్ కాబట్టి ఢిల్లీ ప్రాంతాలు ఇటు మన ఆంధ్ర ఒరిస్సా లేనట్లయితే వెస్ట్ బెంగాల్ సైడ్ ఇటు సైడ్ ఉండేటువంటి ఇండియాకి ఇటు అంటే ఈస్ట్ వెస్ట్ ఉంటాయి సార్ ఈ ఈస్ట్ సైడ్ కాకుండా వెస్ట్ సైడ్ మనకి రాజస్థాన్ ఇటు పాకిస్తాన్ బార్డర్లో ఉండేటువంటి ప్రజలు అప్రమత్తంగా ఉండాలి ఇది మనం చాలా రోజుల నుంచి చెప్తూ వస్తున్నాం బట్ మరోసారి ఛానల్లో మనం చెప్పడం జరుగుతుంది ఇవి ఉంటూ ఒకటే చెప్తారని ఎప్పుడైతే మీకు మీనరాశిలో శని సంచారం జరుగుతుందో కాలభైర అష్టకం ఎవరైతే చదువుతారో ఖచ్చితంగా రక్షింపబడతారండి ఇంక అందులో ఏమీ సందేహం లేదు ఆ స్వామివారు చూసుకుంటారు కాలభైర అష్టకము అదేవిధంగా దక్షిణామూర్తి స్తోత్రం ఎవరైతే చేసుకుంటారో స్వామి మనం ధర్మంగా ఉన్నాం ఒకటి మనం బాగా ధర్మంగా ఉన్నామండి ఇండియన్స్ ధర్మంగా ఉన్నాం వాళ్ళు అటాక్ చేసినందుకు మనం రిటర్న్ అటాక్ చేశాం అది కూడా ఏంటి సామాన్య ప్రజల మీద కాదు ఎవరైతే టెర్రరిస్టులు ఉన్నారో కానీ ఎంత దారుణం చూడండి టెర్రరిస్టులు చచ్చిపోతే ఈ ఆర్మీ మొత్తం నివాళులర్పిస్తుంది అంటే ఏమిటి అందరూ టెరరిస్టులే ఇంకా నా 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 ఇదేంటంటే అది పాకిస్తాన్ కాదు పిరికిస్తాన్ పిరికిస్తాన్ అది టెర్రరిస్టులు చచ్చిపోతే ఎవడైనా సరే వాడు అట్లా ఉంటాడా అంటే పె పెంచి పోషిస్తున్నావు అని చాలా స్పష్టంగా చెప్తుంది కదా ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే అక్కడుండే వాళ్ళు కూడా ఈ పాకిస్తాన్ పెద్ద దిక్కుమాల దేశం అని చెప్తున్నారు వాళ్ళకి ఇప్పుడు ఏంటంటే వినాశకాలే విపరీత బుద్ధి అంటారు చూసారా వినాశకాలం దాపరించింది కాబట్టి వాళ్ళు వచ్చి ఆ పేహల్గా అటాక్ చేయడం అదే సమయంలో నాలుగు వైపుల నుంచి కూడా వాళ్ళకి రావడం జరుగుతూ ఉంటుంది ఒకటి రెండు దేశాలు వాళ్ళకి సపోర్ట్ చేయడం జరుగుతుంది తద్వారా యుద్ధంలోకి దిగడం ఇట్లాంటివన్నీ జరుగుతాయి బట్ అది యుద్ధం అవ్వదు చెప్పాలంటే ఒక బలం బలమైన మనిషి అవతల మీద మనిషి మీద పడిపోతుంది అది యుద్ధం అంటారు యుద్ధం అవుద్ది అసలు అసలు అది ఒక విషయం ఏంటంటేనండి అక్కడ అక్కడ ఉండేటువంటి వాళ్ళకి సరైన టెక్నీషియన్స్ లేరు వాళ్ళకి తెలుసా మీకు సరే టెక్నాలజీ లేదు సరే అంతా కూడా ఫేక్ నడిపే వాళ్ళు కూడా సరిగ్గా నడిపే సామర్థ్యం లేని వాళ్ళు ఉన్నారండి వాళ్ళు అంటే ఎంతసేపు చిన్నప్పటి నుంచి పెంచడం ఎంతసేపు ఈ టెర్రరిస్ట్ సంబంధించిన దాంతోనే పెంచారు కానీ ఆ విద్యా సంబంధించిన వ్యవస్థ సరిగా లేదు అది మనం ఆ విషయం మనం బాగా గుర్తుపెట్టుకోవాలి ఓహో విద్యా వ్యవస్థ కనుక పాడైతే దేశాలు ఇలా పాడవుతాయి అనేటువంటిది బట్ ఒకటే మన దేశానికి తిరుగులేదు మన దేశం మిగతా అన్ని దేశాలు ఇంత చాలా గొప్ప దేశం అనుకునేలాగా జరుగుతుంది కాకపోతే ఈ అనుప్రయోగాలు చేసేటువంటి ప్రయత్నాలు చేస్తారు మనం వాళ్ళు దాన్ని తిప్పికొడతారు ఆ దేశానికి అనుప్రయోగం వల్ల ఇబ్బంది అనేటువంటిది ఉంది అనేటువంటి చాలా స్పష్టంగా చూపిస్తుంది ఒకటేనండి బ్రహ్మంగారి కాలజ్ఞానంలో పర్టికులర్గా టైం మెన్షన్స్ ఎక్కడ చేయలేదు బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఇప్పటివరకు ఏవైతే చెప్పాయో అన్నీ జరిగాయి ఇంకొక విషయం ఏంటంటే నేను బ్రహ్మంగారు మఠంకి కూడా వెళ్ళానండి మీరు కనుక అక్కడ వెళ్ళి మఠం కూర్చొని కనుక జపం చేస్తూ ఉంటే ఆయన స్వయంగా మన దగ్గర ఉన్నారేమో అనిపిస్తుంది మనకి ఆయన రాసిన తాళపత్రాలు ఆయన రింగు ఆయన కమండలం అన్నీ చూపించారు మేము వెళ్ళినప్పుడు అక్కడ కూర్చొని కనుక మీరు జపం చేస్తే చాలా అద్భుతమైన ఎనర్జీ ఉంటుంది అయితే ఆయన చెప్పింది ఏమిటంటే ఈ జనాలు అనవసరమైనటువంటి తగాదాలు పెట్టుకొని ఒకరికొకరు సేమ్ మతంలో ఉండేవాళ్ళు ఇప్పుడు ముస్లిమ్స్ ముస్లిమ్స్ కూడా కొట్టేసుకుంటారు ఇప్పుడు మీరు అన్నారు చూసారు బదులు చేస్తాను ఇట్లాంటి వాళ్ళల్లో ఉండేవాళ్ళు వాళ్ళకే వాళ్ళకే వైషమ్యాలు రావడం ఆ దేశాలే కొట్టేసుకొని ఇబ్బంది కూడా పడతాయి అనేటువంటిది కూడా చెప్పడం జరిగింది అది కాబట్టి ఇది మీరు ఇందాక ఒక మాట అన్నారు రెండు వేల ముప్పై నాలుగుకి యుగాంతం అని అవదండి ఎందుకంటే ఇది మనకి కలియుగం మొదటి పాదంలో ఉంది ఇంకా ఇది యుగాంతం కాదు కాకపోతే ఏంటంటే శని మనకి మేషన్లోకి ఎంటర్ అయ్యే టైం కల్లా ప్రతి ఒక్కరు కూడా ఈ ఓన్ వర్క్ చేసుకునే దాంట్లోకి వెళ్ళాలి జాబ్స్ అన్నట్టు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్స్గా పెంచుకుంటూ ఉండాలి ఎందుకంటే శని నీచబడుతున్నాడు నెక్స్ట్ కాబట్టి అటువంటివి ఉంటాయి ఇంకోటి ఈ యుద్ధం అనేటువంటిది ఏదో ఈ రెండు నెలలు మూడు నెలలంటే కాకుండా కొనసాగుతూ ఉంటుంది మధ్య మధ్యలో వాడు ఏదో చేయడం మనం ఏదో చేయడం ఈ రెండున్నర సంవత్సరాలు వెళ్తూ ఉంటుందండి లేదు అంటే ఏంటంటే వాడు ఎంతసేపండి మూడు రోజులు చాలు ఒక గంట సేపు టప్ టప్ మొత్తం చేయడానికి మనం ఏంటంటే అయ్యో సామాన్య ప్రజల మీద ఇబ్బంది పడకూడదు ఇబ్బంది పడకూడదు ఆగుతూ ఉంటే వాడు నేను అక్కడికి అటాక్ చేస్తే ఇక్కడో కాలుస్తూ అండవు మన వాళ్ళు దానికి సరైన సమాధానం చెప్పడం ఇవి కొంచెం సాగుతూ ఉంటాయి ఎందుకు అంటే కారణం ఈ ఈ సంవత్సరం సైన్యాధిపతి సేనయ్యాడు మీరు చూడండి పహల్గామ్ ఇన్సిడెంట్ మంగళవారం జరిగింది మంగళవారం మారుకూరుతుందని చెప్పాను ఆల్రెడీ మనం ఒక ఛానల్లో చెప్పా మళ్ళీ మళ్ళీ జరుగుతాయి అన్న అలాగే మన వాళ్ళు వెళ్ళి ఆపరేషన్ ఎందుకు చేసేసారు తర్వాత రకరకాలు ఇవి చేసేసారు అలా ఏంటంటే ఎప్పుడైనా సరే రాజు రవి అయ్యాడండి ఈ సంవత్సరం నామ సంవత్సరం రాజు రవి అంటే ఏమిటి కొన్ని కొన్ని నిర్ణయాలు ధైర్యంగా తీసుకుంటాడు మంత్రి కూడా రవి అయ్యాడు అందుకని ఏమిటి ఇక్కడ ఇక్కడేదో మనం మాక్రిల్స్ చే మాక్రిల్స్ చేస్తున్నట్టుగా అనిపించి వాళ్ళేంటే ఓ వీళ్ళు మాకు డ్రిల్స్ చేస్తున్నారంటే వీళ్ళు మనం ఏదే వేస్తామని అనుకునే దేశంలోకి వెళ్ళేసరికి వాళ్ళు వేసేసారు చేస్తారు అది ప్లానింగ్ కదా కాకపోతే మరి అన్ని రోజుల తర్వాత ఎందుకు అటాక్ చేశారు వీళ్ళు అంటే అది శాటనైజ్ సైన్యాధిపతి అయ్యాడు అందుకనేంటి ఏంటి స్లోగా స్టెప్ తీసుకుని తప్పమని చేస్తారనమాట దీర్ఘకాలికంగా యుద్ధాలు జరుగుతూ ఉంటాయి అంటే ఏంటి ఏదో ఒకరోజు జరిగింది అయిపోయింది అన్నట్టు కాకుండా ఒకసారి వేయడం మళ్ళీ వాడు ఏదో చేయడం ఇట్లాంటివి కొంచెం ఎక్కువ రోజులు సాగుతుందండి ఇది వేరే దేశాలు ఒక ట్రెండ్ చిన్న చిన్న దేశాలే కానీ ఎక్కువ దేశాలు మనకే ఉంటాయి చాలా సపోర్ట్ చాలా దేశాలు ఉంటాయి అది పా పాకిస్తాను పూర్తిగా భూస్థాపితం అవ్వడానికి తన తన ఇది తనే తెచ్చుకుంటుంది భస్మాసుర హస్తం అంటారు చూసారా వాడి చేయి వాడే తల మీద పెట్టుకున్నట్టుగా ఇది అనవసరంగా గెలుపుకున్నాడు వాడికి సరైన బుద్ధి మన భారతదేశం చెబుతుంది అందులో ఎటువంటి సందేహం లేదు ఇక చివరి గురుగారు అధర్మం బాగా ఎక్కువైపోతుంది రాబోయే రోజుల్లో స్వయంగా మళ్ళీ వస్తారు అని వీరభోగ వసంతరాయుడుగా వస్తారని చెప్పి చెప్పారండి ఆయన సంవత్సరం అయితే మెన్షన్ చేయలేదు వీరభోగ వసంతరాయుడిగా ఆయన వస్తాడని చెప్పి చెప్పడం జరిగింది నేను వినడం అయితే ఇంకోటి ఏంటంటే మనకి కలికి కలిగి ఇప్పుడప్పుడే అవ్వదు ఇంకా చాలా టైం ఉంది కలియుగం అంతం కల్లా మనిషి ఇంత ఉంటాడండి ఇల్లి పుట్లాగా ఇంత ఈ జీవుడు పదహారు సంవత్సరాలు కనుక బ్రతికాడంటే అబ్బా చాలా తీరగా యుద్ధాన్ని బతికాడు అనుకుంటారట పదహారు సంవత్సరాలు బతికితేనే ఇంక మీరు ఆలోచించండి అసలు ఎందుకంటే మీరు యుగాలను చూసుకుంటూ వస్తే రాముడు అప్పుడు ఉండేటువంటి వాళ్ళ హైట్స్ ఫిఫ్టీన్ ఫీట్ రాముడు హైట్ పదిహేను అడుగులు ఉండేవాడు ఆయన అంటే ఏమిటి యుగాలు మారుతున్నా కదా మనిషి యొక్క హైట్ తగ్గుతుంది ఆయుష్ తగ్గుతుంది రాముడు పదకొండు వేల సంవత్సరాలు ఆయన పరిపాలన చేశాడని ఉంది దశరథ మహారాజు అరవై వేల సంవత్సరాలు రాజ్యం వెళ్ళాడట అంటే ఏమంటే అప్పుడు ఏజెస్ కానీ ఆయుష్యులు కానివ్వండి వాళ్ళ హైట్స్ కానివ్వండి చాలా ఎక్కువ ఉండేవి ఇప్పుడు పోల్చుకుంటే తగ్గిపోతూ వస్తుంది కాబట్టి ఏంటంటే ఇప్పుడప్పుడే కాదు ఇంకా కొన్ని చాలా కొన్ని లక్షల సంవత్సరాలే ఉంది కాబట్టి ఇప్పుడప్పుడే యుగాంతం ఏమీ అవ్వదు కాకపోతే ఇక ఈ పిచ్చి పిచ్చి యుద్ధాలతోనే కొంచెం డిస్టర్బ్ అవుతూ ఉంటాయి దేశాలు కానీ యుగాంతం మాత్రం టూ థౌజండ్ థర్టీ ఫోర్ కాదు ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే అండి ఈ రాహుకేతువులు మారుతున్నారు కదా రాహుకేతులు మారడం వల్ల ఇప్పుడు మనం వన్ అండ్ హాఫ్ ఇయర్ బ్యాక్ వీడియో కనుక తీసుకుంటే భూములు స్ట్రక్ అవుతాయని చెప్పుకున్నాం అప్పుడు రేట్స్ ఆగిపోయాయి ఇప్పుడు కేతువు మారడం వల్ల మనకి రీసెంట్గా స్లోగా మీకు భూముల రేట్లు పెరగడం స్టార్ట్ అవుతాయి ల్యాండ్ రేట్స్ బాగా పెరుగుతాయి గోల్డ్ మనకి లక్ష దాకా వెళ్ళిపోయి కూర్చుంది కదా అది కొంత ఆగడం స్టార్ట్ అవుతుంది వీలైతే తగ్గుతుంది కూడా అయితే గురుగారు మేజర్ అవే యుద్ధం సమయంలో మన ఇండియన్ సిటీస్కి ఏమైనా నాపాక్ జరిగే అవకాశం కనిపిస్తుంది చాలా వరకు సిటీస్లో హై అలర్ట్ జారీ చేశారు సో మేజర్ లాంచ్ కాల్ ఏదన్నా భారీగా ఏమన్నా కుట్రాలను జరగబోతున్నారు ఇందాక నేను చెప్పినట్టుగా ఈ సముద్ర తీరాలండి పర్టికులర్గా అంటే ఏమిటి మనకి జమ్మూ కాశ్మీర్ దగ్గర ఉండేటువంటి ప్రదేశాలు ఏవైతే ఉన్నాయో అదే విధంగా వెస్ట్ సైడ్ ఉండేటువంటివి ఏవైతే పాకిస్తాన్ సైడ్ ఉండేవి లేకపోతే ఈ వైజాగ్ ఈ ఆ చెన్నై వైజాగ్ లేనట్లయితే మనకి ఈ వెస్ట్ బెంగాల్ ఇవన్నీ ఒక ఎత్తే అయితే మరి హైదరాబాద్ లాంటి ప్రాంతానికి యుద్ధపరంగా ఉండదు ఎట్లా అంటే స్లీపర్ సెల్స్ యాక్టివ్ అవ్వడం ఇక్కడ మనకి సిటీలో చాలామంది స్లీపర్ సెల్స్ ఉంటారండి వాళ్ళు యాక్టివ్ అయ్యి ఏదైనా సరే చేసేటువంటి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి మనకి సరిహద్దుల్లో మన సైన్యం ఎలా కాపాడుతుందో ఇక్కడ ఉండే ప్రతి పౌరుడు కూడా ఒక సైన్యంగా భావిస్తూ ఎక్కడ ఏం జరుగుతుందని అలర్ట్గా ఉండాలి మనల్ని మనం రక్షించుకోగలగా ఎంతసేపు సైన్యమే వచ్చి ప్రతిసారి రక్షించాలంటే కుదరదుగా కాబట్టి మనకు మనం చేసుకుంటూ ఇందాక నేను చెప్పినటువంటి అది చేస్తూ ముఖ్యంగా హైదరాబాద్ సిటీలో నార్త్ సైడ్ ఉండేవి ఎక్కడైనా నార్త్ సైడ్ ఉండేవి ఎక్కువ ఎఫెక్ట్ ఉంటాయండి ఎందుకు అంటే ఇప్పుడు శని నార్త్ సైడ్లో ఉన్నాడు హైదరాబాద్ సిటీ సిటీకి నార్త్ సైడ్ చూసుకోండి వైజాగ్ ఉంది వైజాగ్లో నార్త్ సైడ్ వెస్ట్ బెంగాల్ నార్త్ సైడ్ ఒరిస్సాలో నార్త్ సైడ్ అలాగే ఇటు సైడ్ ఉండేటువంటి రాజస్థాన్ ఇవన్నీ ఉన్నాయి చూసారు ఇటు సైడ్ ఉండే ప్లేసెస్లో ముఖ్యంగా నార్త్ సైడ్ ప్లేసెస్ చాలా కేర్గా ఉండాలి ఎందుకంటే నార్త్ సైన్స్లోనే శనికుజులు ఉన్నారు కాబట్టి ఈ జాగ్రత్త తీసుకోవాలి పాకిస్తాన్ ఇక్కడికి వస్తున్నారు వెళ్ళట్లేదు ఇలాంటి వాటి ఇప్పుడు గవర్నమెంట్ చెక్ పెట్టనుందండి ఖచ్చితంగా చెక్ పెడుతుంది అయితే ఇంకొక విషయం చెప్పాలి నేను మీకు ఈ కేతు ఎప్పుడైతే సింహరాశిలో ఎంటర్ అవుతున్నాడో ఇది కొన్ని రాజకీయ విషయాల్లో కూడా చీలికలు ఏర్పడతాయి రాజకీయ దాంట్లోనే విడిపోవడము లేదా కొంతమంది సీఎంలకి ఏదైనా లేకపోతే కొన్ని ప్రెసిడెంట్లకి కావచ్చు కొన్ని దేశాల్లో ఉండేటువంటి ముఖ్యమైన నాయకులు కావచ్చు వాళ్ళంతటి వాళ్ళు వైదలిగిపోవడము లేకపోతే వాళ్ళకు కొంచెం గండం ఏర్పడడం అనేటువంటి చూపిస్తూ ఉంటుందండి ఉంటుంది ఉంటుంది ప్రాణగండం కూడా ఉంటుంది కొంచెం చూసుకోవాలి ఎందుకంటే కేతువు కుజుడు కలిసి సింహరాశిలో సంచరిస్తున్నాడు ఇది దేవాలయాలకి రాజులకి కూడా కొంత ఎఫెక్ట్ ఇస్తుంది రాజులు అంటే ఇన్సెన్స్ ఇప్పుడు మాకు సీఎంలు పీఎంలు ప్రెసిడెంట్ లాగా కాబట్టి వీళ్ళు జాగ్రత్తగా ఉండేది ఎందుకు చెప్తుంటాం అంటే వాళ్ళల్లో మంచి వాళ్ళు ఉంటారు ఒక దేశం కాపాడడానికి దేశం బాగుపడడానికి ఆ ప్రెసిడెంట్ కారణం అవుతారు లేకపోతే ఆ సీఎం ఆ పీఎం కారణం అవుతారండి అలాంటప్పుడు వాళ్ళని కాపాడుకునే బాధ్యత మన మీద ఉంది కాబట్టి ఆ రేంజ్లో ఉండేటువంటి వారు కాస్త కుజాకేతు గ్రహాలకు చేసుకోవాలి గురించి కావచ్చు ఇండియా పాకిస్థాన్ రాబోయే రోజుల్లో ఏం చాలా